హాయ్ అందరికీ, ఈరోజు ఇంట్లోనే అలోవెరా షాంపూ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ. ఒక కలబంద వేసుకొని ముక్కలు ముక్కలు చేసి శుభ్రంగా కడగాలి. తర్వాత ఇట్లా ముక్కలుగా ఉంది కదా, తెల్లది తీసుకొని ఇట్లా బాగా మెత్తగా పిసకాలి. పిసికిన తర్వాత ఇలా వస్తుంది జిగట జిగట. దాంట్లో రెండు షాంపులు వేసుకోవాలి. వేసుకొని బాగా పిసకాలి. మా ఇంట్లో ఇదే యూజ్ చేస్తారండి. మనం మగ మగపిల్లలైనా ఆడపిల్లలకైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళకైనా బాగా పనిచేస్తుంది. మేము చాలా రోజులు ఇది వాడబట్టి అందుకే ఇప్పుడు వీడియో పెడుతున్నాను. వెంట్రుకలు కూడా బాగా మితువుగా మృదువుగా పెరుగుతాయండి. బయట కొనే ప్రోడక్ట్ కంటే ఇది చాలా బెస్ట్ ఇంట్లో చేసుకునేది. మేము వాడబట్టి కూడా ఒక వన్ వన్ ఇయర్ అవుతుంది. బాటిల్ వచ్చేసి ఐదారు సార్లకు వస్తుంది. ఇంట్లో అందరం నలుగురు ఐదు మంది ఉన్నాను పట్టించుకుంటే బాగా ఇట్లా గిలకొట్టాలి. ఇలా గిలకొడితే ఇది ఇలా నురుగు వస్తుందండి. ఇది ఒక గంట తర్వాత అయినా ఇలానే నురుగు ఉంటుంది, మళ్ళీ చేంజ్ కాదు. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుందండి ఇది. హెయిర్ కూడా బాగా పెరుగుతుంది, చుండ్రు గిండ్రు ఏమన్నా ఉంటే పోతుంది. నచ్చితే వీడియో చూడండి. Okay, bye.